హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నిన్నొచ్చి సండే కదా, మా సండే స్పెషల్ వచ్చి మటన్ కర్రీ అనమాట. మా ఊర్లో చేసినట్టుగా ముద్ద అయితే మసాలా ముద్దను నూరుకొని చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. కుక్కర్లో అయితే నేను మటన్ని ఉడకబెట్టేసుకున్నాను. ఇలా ఉడకబెట్టడానికి అల్లం వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, వాటర్ వేసుకొని అయితే బాయిల్ చేసుకున్నాను. విజిల్స్ అయితే నేను 15 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడకబెట్టుకున్నాను అనమాట. మసాలా ముద్దకు వస్తే అవి కూడా నేను నూరుకోవడానికి ఏమేమి తీసుకున్నా అంటే అల్లం, వెల్లుల్లి, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, స్టార్ అని వేసుకొని మెత్తగా అయితే పేస్ట్ చేసుకొని ఇలా యమ్మీ యమ్మీ మటన్ కర్రీ అయితే రెడీ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. తప్పకుండా లైక్ అయితే చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. Thank you so much watching this video.